Guppedantha Manasu serial fame Raksha madam alias Vasudhara గారి బర్త్డే మొన్న జరిగిందన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే బర్త్డేకి సంబంధించిన ఫొటోస్ అయితే నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు రక్షా మేడం. దానికి సంబంధించిన వీడియో అంతా కూడా, కేక్ కట్ చేస్తున్న వీడియో అంతా కూడా పెట్టడం జరిగింది. అక్కడ ఒకే కేక్ కాదు, ఒక 4-5 కేక్స్ అంటూ ఉండడం, ఆ కేక్స్ని తను కట్ చేస్తూ ఉండడం, మొత్తం వీడియో అంతా కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. అదే కాకుండా ఒక క్యూట్ పిక్ని కూడా తన పిక్నే సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు రక్షా మేడం. రక్షా మేడం బర్త్డేకి రిషి సార్ వెళ్ళడం, విష్ చేయడం, వాళ్ళిద్దరు తీసుకున్న ఫోటోను కూడా సోషల్ మీడియాలో పెట్టడం, ఫ్యాన్స్ అయితే చాలా చాలా ఫిదా అయిపోయారు. ఇద్దరూ కలిసి త్వరలోనే కొత్త ప్రాజెక్ట్తో రావాలని చాలా చాలా కోరుకుంటున్నారు. నాకు తెలిసి మూవీస్ కంప్లీట్ అయిన వెంటనే కూడా వాళ్ళిద్దరు కాంబోలో సరికొత్త సీరియల్తో మన ముందుకు వస్తారని నాకైతే అనిపిస్తూ ఉంది. త్వరలోనే మూవీ షూటింగ్స్ కంప్లీట్ చేసుకుని రిషి సార్ బ్యాక్కి రావాలని, రిషి వసు కాంబోలో ఓ సరికొత్త సీరియల్ అనౌన్స్మెంట్ రావాలని ప్రేక్షకులందరూ చాలా చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.